Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడైండి మన అన్ని పనులలో కూడా నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, క్రీస్తునందున్న వాడు ఎవరైతే క్రీస్తునందున్నారో, ఎవరు క్రీస్తునందు ఉంటారు అంటే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారే వారు నూతన సృష్టిగా మారతాడు. ఎప్పుడు అతడు నూతన సృష్టిగా ఎందుకు మారతాడు అంటే, క్రీస్తును మనం అంగీకరించిన వెంటనే మనలో ఒక నూతన హృదయం మనకు లభిస్తుంది. మనము దేవుడు మనకు పాత నిబంధనలో కూడా యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడంటే, నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం ప్రభువును అంగీకరిస్తామో అప్పుడు మనలో నూతన స్వభావం కలుగుతుంది, నూతన హృదయము కలుగుతుంది. మనలో అంతవరకు ఉన్నటువంటి పాత అలవాట్లు, మనలో అంతవరకు ఉన్నటువంటి పాత స్వభావము అంతా తొలగిపోతుంది. అంటే మనము ఇంతకు మునుపు ఒక క్షమాపణ లేని హృదయం కలిగి ఉన్నామేమో, ఇంతకు మునుపు మనము అందరినీ ద్వేషించేవారంగా ఉన్నామేమో, చీటికి మాటికి కొట్లాడే వాళ్ళంగా, పోట్లాడే వాళ్ళంగా, మరి అనవసరమైన మాటలు మాట్లాడే వాళ్ళంగా, గాసిప్ చేసే వాళ్ళంగా ఉన్నామేమో, అనేక అనవసరమైనటువంటివి టీవీ షోలు చూసుకుంటూ మరి తమ మన సమయాన్ని వృధా చేసే వాళ్ళంగా ఉన్నామేమో, లేకపోతే ఇంకేవైనా చెడు అలవాట్లు కలిగి చాలామంది యవనస్తులు, యవనస్తులే కాదు ఎవరైనా సరే కొన్ని డ్రగ్స్కు కానీ మరి స్మోకింగ్, ఆల్కహాలు ఇలాంటి వాటన్నిటికీ అడిక్ట్స్ అయిపోయి మరి వాటి ద్వారా ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తూ ఉంటారు. వారు తమ కంట్రోల్లో తాము ఉండరు, తా తామంతా కూడా వా వాటి కంట్రోల్లో ఉంటారు. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు డ్రగ్స్ కంట్రోల్లో ఉంటారు, మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళు మత్తు పదార్థాల కంట్రోల్లో ఉంటారు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఆల్కహాల్ కంట్రోల్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఎలా మారుతుందో మనకు తెలియదు. ఆ ఆల్కహాల్ తీసుకున్న సమయంలో వాళ్ళు ఎట్లా మాట్లాడతారో మనకే తెలియదు, అంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎంత భయంకరంగా బిహేవ్ చేస్తారు ఇంట్లో భార్యతో అయినా, పిల్లలతోనైనా, బయట వాళ్ళతోనైనా, ఎవరితోనైనా వాళ్ళు చాలా మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ అంతా కూడా చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు అందరూ వాళ్ళను చూసి అసహించుకుంటారు. మరి వాళ్ళను గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు, విసుక్కుంటారు. అలాంటి వాళ్ళతో ఉండాలంటే ఇష్టపడరు. అలాంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా మారిపోతారు. వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలియకుండానే ఆ మార్పు అనేది వాళ్ళ వాళ్ళ జీవితంలో జరిగిపోతుంది. వాళ్ళ మాటలు కూడా ముందు ఉన్నట్లుగా అసహ్యమైన మాటలు మాట్లాడరు. మరి అశ్లీలమైన మాటలు మాట్లాడరు, అశ్లీలమైనవి చూడరు. టీవీ షోలు, ఈ సినిమాలు వాటన్నిటికీ అడిక్షన్ అడిక్షన్ అయ్యి ఉండి ఎంతో సమయాన్ని వృధా చేసేటువంటి ఆ పరిస్థితి నుంచి వారు బయటికి వస్తారు. మరి కొంతమంది గేమింగ్కి అటెండ్ అడిక్ట్ అయ్యి, కొంతమంది ఇంటర్నెట్కు అటెండ్ అడిక్ట్ అయి ఉంటారేమో. అలాంటి వాళ్ళందరూ కూడా వాటి నుంచి బయటపడతారు. ఎందుకంటే వారికి తెలియకుండానే దేవుని పైన శ్రద్ధ పెరుగుతుంది, దేవుని పట్ల ఆసక్తి పెరుగుతుంది, వాక్యం పట్ల శ్రద్ధ పెరుగుతుంది. వాక్యం చదవడంలో సమయాన్ని వినియోగించుకుంటారు. వాక్యం ద్వారా వాళ్ళు ఎంతగానో మారిపోతారు. వాక్యం వినడం ద్వారా వారి యొక్క వారిలో విశ్వాసం అనేది పెరుగుతుంది. వాక్యం చదివి తమ యొక్క జీవితాలను బాగు చేసుకుంటూ ఉంటారు. బైబిల్ గ్రంథము ఎటువంటి గ్రంథం అంటే మనం ఎలా జీవించాలో చక్కగా జీవించడానికి తగినటువంటి అన్ని సూత్రాలు అందులో ఉన్నాయి. వాటన్నిటిని చదివితే చాలు, ఒక వ్యక్తి చక్కటి జీవితం జీవించగలడు. ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మనుషులతో ప్రవర్తించాలి, మన జాగ్రత్తలు మనం ఎలా తీసుకోవాలి, మన మన జీవన విధానంలో, జీవన మార్గంలో మనకు ఎదురయ్యే సమస్యలు ఎలాంటివి ఉంటాయి, వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, ఇవన్నీ కూడా మనకు ఆ వాక్యం ద్వారా తెలుస్తాయి. కాబట్టి మనము ఎంతగా వాక్యం చదివితే, ఎంత బాగా, ఎంత ఎక్కువ సమయం మనం వాక్యం చదవడంలో గడిపితే మనకు అంతగా మనలో ఆ ఆసక్తి పెరుగుతుంది, మనలో జ్ఞానం పెరుగుతుంది, దేవుని యొక్క జ్ఞానం మనలో ఉంటుంది. అంతేకాదు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. మరి యెహెజ్కేలు గ్రంథంలో కూడా ముప్పై ఆరవ అధ్యాయ వచనం అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో ప్రభువు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను అని చెప్తున్నాడు. ఎప్పుడైతే మనం ప్రభువుని అంగీకరిస్తామో పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. నా ఆత్మను మీలో ఉంచుతానంటున్నాడు దేవుడు. మరి దేవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. మనలో ఉన్నప్పుడు మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు, సర్వసత్యంలోనికి నడిపిస్తాడు.
మనకు మన పాపములను ఒప్పింపజేస్తాడు. మనము ఏ విధంగా జీవించాలో నేర్పిస్తాడు. మనం ఏ విధంగా మాట్లాడాలి, ఎటు వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, అదంతా కూడా ఆయన మనకు నేర్పిస్తాడు. ప్రభువైన యేసు కూడా ఏం చెప్పారంటే, మీరు వెళ్ళినప్పుడు అధికారుల దగ్గర కానీ ఎక్కడైనా మిమ్మల్ని ఎవరైనా నన్ను గురించి నిందించి హింసించి ప్రశ్నిస్తే అప్పుడు మీరేం మాట్లాడాలో మీరు దిగు దిగులు పడొద్దండి. ఎందుకంటే నేను మీకు మీ నోట్లో నా మాటలు ఉంచుతాను అని చెప్తున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కాబట్టి మనం ఏం మాట్లాడాలో ఆయనే మనకు తెలియజేస్తాడు. ఏం మాట్లాడాలో మనకు తెలియకుండానే మనము చక్కగా మాట్లాడగలుగుతాము. అలాంటి ఒక మంచి హృదయము దేవుడు మనకిస్తాడు. అంతేకాదు ఆయన చెప్తున్నాడు ఇరవై ఎనిమిదో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు ఇరవై ఎనిమిదిలో, నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులై ఉందురు, నేను మీ దేవుడనై ఉందును. అంటే దేవుడు మనకు దేవుడుగా ఉంటాడు, మనము ఆయన జనులుగా ఉంటాము. నీవు నేను ఆయన కుమారుడుగాను కుమార్తెగాను ఉంటాము. నిన్ను నన్ను ఆయన తన సొంత కుమారునిగా కుమార్తెగా స్వీకరిస్తాడు. ఒక కొత్త సృష్టిగా మనం ఆయనలో ఉంటాము. ఆయన మనలను ఒక చక్కటి విధానంలో వాడుకుంటాడు. మనం దేవుని మహిమార్థంగా మనం జీవించగలుగుతాము. మన జీవితం అంతా కూడా దేవునికి మహిమకరంగా ఉంటుంది. మన యొక్క మాటలు ఇతరులకు ఆదరణకరంగా ఉంటాయి, క్షేమాభివృద్ధి కలిగించే రీతిగా ఉంటాయి. మనము ఇతరులకు ఎప్పుడు కూడా ఇబ్బంది కలిగించము, కష్టం కలిగించము. మన జీవితము ఇతరులకు మాదిరికరంగా ఉంటుంది. ఇతరులను మనము దేవుని వైపుకు నడిపించేవారుగా ఉంటాము. మన జీవితంలో దేవుడు చేసినటువంటి అనేక విషయాలను, అనేకమైనటువంటి ఆ మంచి కార్యాలను, దేవుడు మన జీవితంలో చేసిన గొప్ప కార్యాలను, అద్భుత కార్యాలను, ఒక్కొక్కసారి మన జీవితంలో మిరకల్స్ కూడా జరిగి ఉంటాయి. ఆ మిరకల్స్ అన్ని కూడా మనం గుర్తు చేసుకున్నప్పుడు మనం ఎంతో సంతోషపడతాము. అప్పుడు ఇన్ని రోజులు మనకు అది తెలియదు, కానీ ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించామో అప్పుడు మనలో ఆ రియలైజేషన్ కలుగుతుంది. ఇదిగో ఫలానా సమయంలో దేవుడు నన్ను ఇలా కాపాడాడు, ఫలానా సమయంలో నాకు ఈ విధమైనటువంటి మేలును దేవుడు అనుగ్రహించాడు, ఫలానా సమయంలో మనకు కావలసినది ఆయన ఇచ్చాడు అని ఈ విధంగా ప్రతిదీ కూడా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము తప్పనిసరిగా దేవుని పట్ల కృతజ్ఞతాభావం కలిగి కృతజ్ఞతతో దేవుని స్తుతించే వారంగా ఉంటాము. అలాంటి ఆ సాక్ష్యాన్ని మనము ఇతరులకు పంచుకున్నప్పుడు ఇతరులు కూడా దేవుణ్ణి అంగీకరించే ఆ యొక్క కృప దేవుడు మనకిస్తాడు. ఆ విధంగా మనము ఇతరులను దేవుని వైపుకు మళ్లించగలుగుతాము, రప్పించగలుగుతాము, వాళ్ళను తీసుకురాగలుగుతాము, వాళ్ళలో మార్పును తీసుకురాగలుగుతాము. ఒక్కొక్కసారి దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి మనం మాట్లాడే విధానంలో మనం చేసే ఒక మంచి క్రియలు, అంటే వాళ్ళ పట్ల మనము చూపించే ప్రేమ, వాళ్ళ పట్ల మనం చూపించే మంచి కార్యాలు, మనం వాళ్ళకి చేసే సహాయ సహాయం చేసేటువంటి విధానము, దీనంతటినీ చూసినప్పుడు వాళ్ళలో మార్పు అనేది కలుగుతుంది. వాళ్ళలో ఒక ప్రత్యే మనలో ప్రత్యేకతను వాళ్ళు గమనించగలుగుతారు. ఆ విధమైనటువంటి ఆ నూతనత్వం మనలో వాళ్ళకి కనిపిస్తుంది. ఇంతకుముందు ఇతనే కదా ఇంత తాగుబోతుగా ఉండేవాడు, ఇప్పుడు ఎలా మారిపోయాడు ఇలా అని అనుకుంటారు. ఇతనే కదా ఇంతకుముందు భయంకరంగా మాట్లాడేవాడు, భయంకరంగా అందరితో పోట్లాడేవాడు, భయంకరంగా దొంగతనాలు చేసేవాడు, భయంకరంగా రౌడీస్ లాగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా లేడే, ఎలా మారిపోయాడు అని మనము ఇతరులు మనల్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎంతో మందిని మనం చూసుంటాము. నరహంతకులు కూడా మారినటువంటి వాళ్ళు ఉన్నారు. భయంకరమైన దొంగలు, తాగుబోతులు మారిపోయినటువంటి వాళ్ళను మనం చూస్తాము. ఈ సమాజంలో దేవుని చేత పట్టబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఆ పాత స్వభావాన్ని కంప్లీట్గా వదిలిపెడతారు. వాళ్ళలో మార్పు అనేది కలుగుతుంది. ఆ మార్పును చూసి ఆశ్చర్యపోతూ సమాజం అంతా కూడా వాళ్ళను ఒక ఉన్నతమైన స్థితిలో వాళ్ళను చూస్తారు. అయితే కొంతమంది మనల్ని ద్వేషించవచ్చు. ఈ లోకము ప్రభువైన యేసుక్రీస్తును మనం నమ్మినట్లయితే మనల్ని బట్టి ఈ లోకంలో మనం మనల్ని ద్వేషించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దేవుడు మనతో ఉంటే మనకి ఇంకేది అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మనకు నిత్య జీవంని ఇచ్చాడు. ఆ నిత్య జీవంను మనం పొందుకుంటామనే ఆ గొప్ప నిరీక్షణ మనకున్నది. మన జీవితంలో ఒక శాంతి అనేది నెలకొంటుంది. ఆ శాంతితో మనము ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి వ్యతిరేకత మన పట్ల అందరూ చూపిస్తున్నా కూడా మనము వాటిని అన్నిటిని కూడా పట్టించుకోకుండా ఉండగలుగుతాము. ఇలాంటి గొప్ప నూతన సృష్టి సృష్టిగా మనం మారాలని మనమందరం కూడా కోరుకుందాం. ప్రతి ఒక్కరూ, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ఈ వాక్యం, ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైనా ఇంకా ప్రభువుని అంగీకరించకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా దేవుని అంగీకరించి నూతన మనిషిగా, నూతన వ్యక్తిగా, నూతన సృష్టిగా మారాలని ప్రభువును ప్రభువు పేరట వేడుకుంటున్నాను. మరి ఈ వాక్యము, ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. మా కొరకు, నా కొరకు, మా అందరి కొరకు ప్రభా నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించావు తండ్రి. ఆయన మా కొరకు ప్రాణం ఇచ్చాడు. ఆయన మా కొరకు రక్తం కార్చాడు. మా మాకు బదులుగా ఆయన శిక్ష అనుభవించాడు. ఆయన శరీరం దున్నబడినది ప్రభా. భయంకరమైనటువంటి గాయాలు ఆయన పొందుకున్నాడు. అయినప్పటికీ తండ్రి, మా కొరకు, మా అందరి కొరకు, నా కొరకు, మా అందరి కొరకు కూడా ఆయన తన విలువైనటువంటి ప్రాణాన్ని త్యాగం చేశాడు. ప్రభా, నీకు వందనములు. మాకు బదులుగా మా శిక్షణంతటిని అనుభవించినందుకు, మాకు బదులుగా ఆ భయంకరమైనటువంటి ఆ శాపమును కూడా వహించినందుకు మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అయితే తండ్రి, మేము దాన్ని గ్రహించి మేము నిజంగా ప్రభా నిన్ను అంగీకరించి మా కొరకు నీవు చేసినటువంటి ఆ విలువైన త్యాగంను జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, నూతన హృదయం మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. నూతన స్వభావము మాకు కలుగజేసినందుకు నీకు వందనములు.
రాతి గుండె మాలో నుండి తీసివేసి మాంసపు గుండెని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. నీ ఆత్మను మా యందు ఉంచినందుకు నీకు వందనములు ప్రభా. మేము నీ కట్టడలను అనుసరించి వారుగాను, నీ విధులను గైకొని వారుగాను మమ్మను చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మాకు దేవుడుగా నీవు ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, నీవు మా దేవుడవై ఉన్నందుకు నీకు వందనాలు. మేము నీ జనులుగా ఉంటున్నందుకు వందనాలు మా తండ్రి. మాలో మీరుంటున్నందుకు వందనాలు. మేము ఒక నూతన సృష్టిగా మారి మా పాతవెంత కూడా గతించిపోయాయి ప్రభా. గతించినటువంటి ఆ విషయాలను ఇంకా జ్ఞాపకం చేసుకోకుండా మేము ముందుకు మాత్రమే సాగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. వెనుక ఉన్న వాటిని మరిచి మేము ముందుకు సాగడానికి సహాయం చేయండి. మాలో ఉన్న ప్రతి చెడు చెడు బుద్ధిని ప్రభా, చెడు స్వభావాన్ని తీసివేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకా ఏమైనా ఉన్నట్లయితే ప్రభా, పరిశుద్ధాత్ముడు మమ్మల్ని మా మా మాలో వాటిని జ్ఞాపకం చేసుకున్న చేస్తున్నంతసేపు కూడా తండ్రి, అప్పుడప్పుడు తండ్రి మా మా యొక్క పాత స్వభావాన్ని గుర్తు చేసి మమ్మల్ని ఒకవేళ హెచ్చరిస్తూ ఉన్నట్లయితే తండ్రి, మేము వెంటనే నీ సన్నిధిలో క్షమాపణ వేడుకొని మేము చక్కగా మేము నీ సన్నిధిలో క్ష క్షమాపణ పొందుకొని నీ బిడ్డలుగా జీవించడానికి ప్రభా, మంచి జీవితం జీవించడానికి మాకు సహాయం చేయండి. ఇతరులకు మేలుకరంగా క్షేమాభివృద్ధి కలిగించే వారంగా మేము ఉండాలి. అంతేకాదు ప్రభా, నీకు మహిమకరంగా మేము ఉండాలి తండ్రి. మా ప్రభా, మా జీవితాల ద్వారా నీవు మహిమ పొందాలి, ఘనపరచబడాలి. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆ విధమైనటువంటి కృపను మాకు అనుగ్రహించండి. ఇంకా ఎవరెవరైతే తండ్రి నిన్ను అంగీకరించలేదో అలాంటి వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి ఆ విధమైనటువంటి మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క గొప్ప త్యాగమును ప్రతి ఒక్కరు కూడా గుర్తించగలుగుటకు కృప చూపించండి. ఎంతమంది అయితే నిన్ను అంగీకరించకుండా మూర్ఖంగా ఉంటున్నారో ప్రభా, అంగీకరించని స్థితిలో ఉంటున్నారో, విశ్వసించలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి వాళ్ళందరినీ ప్రభా మీరు తాకండి ప్రభా. వారి హృదయాలను తెరవండి, వారిలో మారు మనసును కలగజేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడు తప్ప అది ఎవ్వరు కూడా చేయలేరు. కాబట్టి నాయన నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిలో ఉంచి నాయన వారి ద్వారా పరిశుద్ధాత్మని ద్వారా ప్రతి ఒక్కరిలో మారు మనసు కలగజేయమని ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి దేవా. ఈ దినమంతా మాకు తోడైనండి మా ప్రభా. ఈ దినం తిరిగి మా పనులలో మేము వెళ్తుండగా మాకు తోడైండి, మమ్మలను క్షేమంగా నడిపించండి. మా పనులలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనండి. ఇతరులకు మేము మహిమ దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయండి నాయన. విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి ఆ జ్ఞానం అనుగ్రహించండి, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి ప్రభా. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా దీవించి వారికి అందరికి కూడా నాయన వారి యొక్క ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను దీవించి వారిని మీరు ఆశీర్వదించండి, వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, నీవు సమస్తం చేయగలవు ప్రభా. నీవే గర్భఫలంను అనుగ్రహించు దేవుడు తండ్రి. మా ప్రభా మరి నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ఎంతో మంది ప్రభా మరి కృంగుదలలో ఉన్నారు, నిరాశతో నిస్పృహతో ఉంటున్నారు. అలాంటి వారికి అందరికీ నాయన తగిన మార్గం చూపించండి. వారి ఎదుట అనేకమైన ద్వారములు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఏదో ఒక రకంగా తండ్రి వారు సెల్ఫ్ సఫిషియెంట్గా ప్రభా వారు వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడి తండ్రి మరి తమ యొక్క జరుగుబాటు జరిగించుకునేలాగున వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. ముఖ్యంగా ప్రభా మనస్పర్ధలను తొలగించండి తండ్రి. శాంతి సమాధానాలను కుటుంబాలలో అనుగ్రహించండి. మా దేవా ప్రభా గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళని దీవించి నాయన వాళ్ళకు కావాల్సినటువంటి ఆరోగ్యమును దయచేయండి, స్వస్థత అనుగ్రహించండి తండ్రి. అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించి వాటి నుంచి వాళ్ళు కోలుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. డాక్టర్లకు నర్సులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఆదరణకరమైనటువంటి మంచి ఆలోచనలు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి నాయన ఎంతమంది అయితే బెడ్ రిడన్గా ఉంటూ ఇతరుల మీద ఆధారపడి ఉంటున్నారో ప్రభా, లాంటి వాళ్ళను మీరు దయ ఉంచి తాకండి, స్వస్థపరచండి. వారు లేచి తమ పనులు తాము చేసుకోగలుగులాగున సహాయం చేయండి. వారిని చూసుకుంటున్నటువంటి వాళ్ళను మీరు దీవించండి ప్రభా. వారికి కావాల్సిన సహనంను ఓపికను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎంతమంది అయితే నాయన ప్రభా భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు, యుద్ధ వాతావరణంలో ఉన్నారు, వాళ్ళందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని వారి పరిస్థితులను బాగు చేయమని వేడుకొంచున్నాం. యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రభా మరి ఎవరెవరు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలైన వారు వాటి నుంచి విడుదల పొందుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. సేవకులను సేవకురాలను అందరినీ ఆశీర్వదించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నత నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.